నమస్తే, welcome to Ankusam News. Mudragada Padmanabham స్వగ్రామం నందు పిఠాపురం నియోజకవర్గం పద్మశాలీలు మరియు వైశ్యులు ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాజీ మంత్రి వర్యులు ముద్రగడ పద్మనాభం, వైఎస్ఆర్సీపీ నాయకులు వడిశెట్టి నారాయణరెడ్డి, ఉమిడి జాన్, కంభాల లక్ష్మణ్, అడ్డా త్రిమూర్తులు, అనాల సుదర్శన్, కారే శ్రీనివాస్, పాలిన దొరబాబు, నక్క తాతారావు మరియు నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ ముఖ్యమంత్రిపై దాడి పిరికి పందల పనిని ముఖ్యమంత్రి ప్రజాబలం చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు చేస్తున్న పనిని ఈ దాడిని ఖండించారు. నారాయణ రెడ్డి మాట్లాడుతూ కోవిడ్ సమయంలో కూడా సంక్షేమ పథకాలు కొనసాగించడం వల్లే సమాజంలో ద్రవ్య సరఫరా పెరిగి వ్యాపారస్తులు వ్యాపారాలు పెరిగాయి. సామాజిక అశాంతి పెట్టరేటికి పోకుండా జగన్మోహన్ రెడ్డి ముందు చూపే ఈ రాష్ట్రాన్ని కాపాడింది. కావున రాబోయే ఎన్నికలో శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ ని, చలమలశెట్టి సునీల్ ని మనం అందరం కలిసికట్టుగా అఖండ మెజార్టీతో గెలిపించి వంగ గీతా విశ్వనాథ్ యొక్క నాయకత్వంలో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించుకోవాల్సిందిగా తెలియజేశారు.
అంతేకాకుండా రాజకీయాల్లో తప్ప మనిషిని అంతం చేయాలా, మనిషిని అవమానించాలా అనే ఆలోచనలో ఏ పార్టీ.
2020 జనవరి నుంచి 2021 డిసెంబర్ వరకు 2 సంవత్సరాలు కూడా కోవిడ్ చాలా తీవ్రంగా ఉన్నది. ఆ కోవిడ్ తీవ్రంగా ఉన్నప్పుడు మొత్తం భారతదేశంలో ఫైనాన్స్ సిస్టమ్ అంతా ఆగిపోయింది. మొత్తం ఫైనాన్స్ సిస్టమ్ ఆగిపోయింది. అసలు డబ్బు వినిమయం ఫ్లో ఆగిపోయింది. డబ్బు ఫ్లో ఆగిపోతే పేదవాడి చేతిలో రూపాయి కూడా ఉండదు. పేదవాడి దగ్గర డబ్బులు లేకపోతే వ్యాపారాలన్నీ మూతపడిపోతాయి సార్. ఎప్పుడు కూడా మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళ వల్ల వ్యాపారాలు జరుగుతాయి సార్. అలాంటి సమయంలో సంక్షేమ పథకాలు ఇచ్చి, అమ్మఒడి ఇలాంటి పథకాలు వేసి ఈ యొక్క సొసైటీలో డబ్బు ఫ్లోని పెంచాడండి జగన్ గారు. అలా పెంచడం వల్లే మీ యొక్క వ్యాపారాలు రన్ అవ్వి, గవర్నమెంట్కి జిఎస్టీ వచ్చింది, జిఎస్డిపి పెరిగింది, టోటల్గా స్టేట్ యొక్క వృద్ధి రేటు పెరిగిందండి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు టీడీపీ వాళ్ళందరూ అదే కానీ టీడీపీ ఉన్నట్లయితే ఏ సంక్షేమ పథకం లేకపోతే వ్యాపారాలు మూతపడేవి, సామాజిక అశాంతి పెరిగి పేదవారు డబ్బున్న వాళ్ళ మీద దాడి చేసి ఉండేవారండి ఏమీ లేక. అలాంటి అసాంఘిక పరిస్థితి రాకుండా చేసేటంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. అది ఖచ్చితంగా ఈ యొక్క వైశ్యాస్ కమ్యూనిటీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ కోవిడ్ సమయంలో పండగ జరిగింది అంటే అమ్మఒడి వేస్తేకే మీకు వ్యాపారాలు జరిగాయి.
పేదవారి ఇంట్లో పండగ జరిగింది. వాస్తవం సార్ ఇవన్నీ 6,650 కోట్లు వేసాడు ఒక్క జనవరి 9, 10 తారీఖులో. ఆ ఫ్లో పెరిగింది. ఆ ఫ్లో పెరగడం వల్ల ఈ రోజుని ఈ యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఈ స్థాయిలో ఉంది. వాళ్ళు చెప్తున్నట్టు అబద్ధాలు సార్. మన పేదరిక స్థాయి తగ్గింది, వ్యాపారంలో మన వృద్ధి రేటు పెరిగిందండి ఈ రోజుని. అవన్నీ పక్కన పెట్టి ఈ టీడీపీ వాళ్ళు TV5, ఈ యొక్క ఈటీవీ ఇన్నాటిలో తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. అంటే ఎందుకంటే వైశ్యస్ అందరూ కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళు, మీ దగ్గరికి అనేక మంది వస్తుంటారు. వారికి నిజాలు చెప్పవలసిన బాధ్యత కూడా, అంటే మన పార్టీలు అనవసరం లేదు, నిజం మాట్లాడాలి. నిజం సత్యమే వజైతేనే మన వేద.